తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ ఎంప్లాయీస్ అంటే health department లో శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగంలో కొన్ని వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా నిత్యం ఈ హాస్పిటల్కు వచ్చేటువంటి పేషెంట్ల ఆరోగ్యాలు కాపాడడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. ఒకానొక సమయంలో ప్రభుత్వాలు కరోనా సమయంలో వీళ్ళందరినీ కూడా దేవుళ్ళతో సమానంగా పోల్చినటువంటి ప్రభుత్వాలు వీళ్ళకు మరి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు చెల్లించడంలో ఘోరంగా విఫలమై, అలాగే మరి జీవో నెంబర్ 21 ప్రకారం స్వీపర్లకు కానివ్వండి, శానిటేషన్ అందరూ కూడా 22,000 రూపాయల జీతం ఇవ్వాలన్నా కూడా వీళ్ళకు చాలీ చాలని వేతనాలు ఇస్తూ వీళ్ళందరూ కూడా శ్రమదోపిడీకి గురి చేస్తుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అందుకనే ఈరోజు మరి కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ సిహెచ్ఈ ఆసుపత్రిలో ఈ యొక్క శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగానికి సంబంధించి అంటే కార్మికుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశం అనంతరం కూడా ఒక నూతన కమిటీని ఎన్నుకున్నాం. ఈ కమిటీకి అధ్యక్షుడిగా సిహెచ్ శ్రీశైలం గారు, అలాగే జనరల్ సెక్రటరీగా కె మల్లేష్ గారు, అలాగే ట్రెజరర్గా సత్తర్ బేగ్ గారు, అలాగే కమిటీ సభ్యులుగా నీలక్క, మమత, అలాగే నవీను, హరీషు వీరితో పాటు తదితరులను కూడా ఈ కమిటీలోని నిర్వహించడం. ఈ కమిటీ తక్షణమే ఈ యొక్క సిహెచ్ఈ హాస్పిటల్లో పనిచేసినటువంటి ఈ కేటగిరీల వారీగా పనిచేసినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేతనాల కోసం, అలాగే వాళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, వాళ్ళకు ప్రతి నెల 5వ తారీఖులోపు వేతనాలు చెల్లించాలి. ఈ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క కమిటీ అనేది ఖచ్చితంగా వాళ్ళందరికీ అన్ని వేళలా సహాయ సహకారం అందిస్తుందని తెలియజేస్తూ, అలాగే ఈ నెల 23వ తారీఖున హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఏఐటీసీ కార్యంలో మన యూనియన్ సమావేశం ఉంది. కావున ఈ జిల్లాలో పాటు ఈ యొక్క హాస్పిటల్లో పనిచేస్తున్న వీళ్ళతో పాటు మిగతా హాస్పిటల్లో సిబ్బంది కూడా అందరూ కూడా ఆ సమావేశంలో పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.